చూసుకున్నట్లయితే పెను ప్రమాదం. ఇప్పుడే మనకి తెలంగాణలో పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. తెలంగాణ జిల్లాలో విషాదం, అంటే మనకు ఆదిలాబాద్ జిల్లాలో విషాదం. ఖోఖో ఆడుతూ కుప్పకూలిన విద్యార్థి. సో ఇక మనం విషయాలకు చూసుకున్నట్లయితే, విషయంలోకి వెళ్ళినట్లయితే ఆదిలాబాద్ జిల్లా నార్నూరు మండలం భీంపూర్ జడ్పీ ఉన్నత పాఠశాలలో విషాదం చోటు చేసుకుంది. ఖోఖో ఆడుతూ 9వ తరగతి విద్యార్థి బన్నీ ఒక్కసారిగా కుప్పకూలాడు. ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు అయితే ధృవీకరించారు. గణతంత్ర దినోత్సవం కోసం పాఠశాలలో ఆటలు ఆడిస్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుందనమాట. బాలుడు బన్నీకి గతంలో గుండె సంబంధించి చికిత్స చేసి స్టంట్ వేసినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మరి తల్లిదండ్రులు ఉపాధ్యాయులకు సమాచారం ఇచ్చారో లేదో సరిగా తెలియలేదు. అందువల్ల తను ఆడినా కూడా వీరు కూడా సరిగా దీనికి సంబంధించి వదిలేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా ప్రమాదం అయితే జరిగింది. మొత్తంగా విద్యార్థి అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. సో ఇది తీవ్ర విషాదాన్ని అయితే నింపిందనమాట. ప్రజెంట్ తెలంగాణలోని గణతంత్ర దినోత్సవాలకు ముందు ఇది ఒక బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.